శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వారంలో ఏ రోజైనా మీ ఇంట్లో ఉప్పు డబ్బాలో ఒక రహస్యమైన వస్తువును ఉంచండి. ఈ రహస్యమైన వస్తువు మీ జీవితంలోని అన్ని కష్టాల నుండి, దోషాల నుండి, అది వాస్తుదోషమైనా శనిదోషమైనా అన్నింటి నుండి తక్షణమే మీకు విముక్తి లభిస్తుంది. మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. దాని తర్వాత మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. మీరు కోటీశ్వర్లవుతారు. ముందుగా కమెంట్ బాక్స్లో వెళ్ళి మీరు మీ ఇంట్లో ఒక డబ్బాలో ఉప్పు నింపి ప్రత్యేకంగా ఉంచారా లేదా అని మాకు చెప్పండి. ఒకవేళ మీరు ఇంకా ఉంచకపోతే ఈరోజే వెళ్ళి ఒక డబ్బా తీసుకుని దానిలో ఉప్పు నింపి ఇంట్లో ప్రత్యేకంగా ఉంచండి. ఎందుకంటే ఈరోజు ఈ వీడియోలో మేము మీకు చెప్పబోయే పరిహారం గురించి ఉప్పు డబ్బాలో సరైన ముహూర్తంలో ఒక రహస్యమైన వస్తువును దాచాలి. దీని గురించి తంత్రశాస్త్రంలో రాసి ఉంది. మీ ఇంట్లో ఉప్పు డబ్బాలో ఆ రహస్యమైన వస్తువును దాచాను దాని గురించి మేము ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. ఈ పరిహారం యొక్క ప్రయోజనాలను అనుభవించిన తర్వాతే ఈ సమాచారాన్ని మీ ముందు తీసుకొచ్చాము. తద్వారా మీకు కూడా ప్రయోజనం కలుగుతుంది. మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాము. మీరు తంత్రశాస్త్రం ప్రకారం ఆ రహస్యమైన వస్తువును ఉప్పు డబ్బాలో దాచిన వెంటనే ఈ పరిహారం చేసిన తర్వాత మీ జన్మ జన్మాంతరాల పేదరికం, కష్టాలు, వాస్తుదోషం మరియు అన్ని రకాల సమస్యల నుండి తక్షణమే విముక్తి లభిస్తుంది. అంతేకాక మీరు ఈ ఉపాయాన్ని సరైన ముహూర్తంలో చేస్తే మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. మీ జీవితంలో ధనం రాగల మార్గాలు తెరుచుకుంటాయి. మీ జీవితంలో వచ్చే ధనంలో వృద్ధి జరుగుతుంది. మీ ఆగిపోయిన వ్యాపారం మళ్లీ ప్రారంభమవుతుంది. మీ జీవితంలో సుఖం, సంపద, ఐశ్వర్యం, వైభవం లభిస్తుంది. మీ ఇంట్లో ఉన్నతి ఉంటుంది. మీ ఇంటి ఉన్నతి జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన పరిహారం. ఇది మీకు మాత్రమే కాకుండా మీ మొత్తం కుటుంబ జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది. ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి ఇంట్లో ఉన్న ఉప్పు డబ్బా నేరుగా ఆ వ్యక్తి జీవితంలోని ఆర్థిక పరిస్థితితో సంబంధం కలిగి ఉంటుంది. జ్యోతిష్యశాస్త్రంలో స్పష్టంగా రాసి ఉంది. ఒక ఇంట్లో ఉప్పు డబ్బా ఖాళీగా ఉంటే ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిపై చాలా పెద్ద ప్రభావం పడుతుంది. ఆ ఇంటి వాస్తు దోషం కూడా చెడిపోతుంది. ఉప్పు విషయంలో చేసే నిర్లక్ష్యం మీ జీవితంలో పేదరికాన్ని, కష్టాలను తీసుకొస్తుంది. మీరు ఉప్పు విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే మీ జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ మరోవైపు మీరు తంత్రశాస్త్రం మరియు జ్యోతిష్యశాస్త్రంలో రాసిన ఉపాయాలను ఉప్పుతో చేస్తే మీ బీరువా బీరువాధనంతో నిండిపోతుంది. మీపై ధనవర్షం కురుస్తుంది. మీ వద్ద ఎంత ధనం వస్తుందంటే మీ రాబోయే ఏడు తరాలు కూడా ధనంపై రాజ్యం చేస్తాయి.
మీరు ధనవంతులు కావాలనుకుంటే, మీ జీవితంలో అన్ని రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోవాలనుకుంటే, మీ జీవితంలో ఎప్పటికీ ఎలాంటి దోషాలను ఎదుర్కోవాల్సిన అవసరం లేకపోతే మీకు సాక్షాత్తు లక్ష్మీదేవి ఆశీర్వాదం, వరం లభిస్తుంది. దాని తర్వాత మీ ఇంట్లో ఎప్పటికీ ధనకొరత ఉండదు. మీ జీవితంలో ఎంత ధనం ఉంటుందంటే మీరు ధన సంబంధిత ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈరోజు ఈ చిన్న వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే ఉప్పు అనేది చాలా సాధారణమైన వస్తువు మరియు ఉప్పు అనేది ప్రతి ఒక్కరి వంటగదిలో ఉంటుంది. కానీ ఇది కేవలం ఆహారంలో వేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడదు. దీనికి అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇవి మన సుఖ సంపదలతో సంబంధం కలిగి ఉన్నాయి. ఇంకా దీనికోసం మీరు ఉప్పును తినాల్సిన అవసరం లేదు, కానీ దానిని ఒక నిర్దిష్టమైన విధంగా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఒక చిటికెడు ఉప్పుతో కూడా ఈ ప్రయోజనాలు ఉంటాయని మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఇది మీకు అంధవిశ్వాసంలా అనిపించవచ్చు, కానీ జ్యోతిష్య శాస్త్రంలో మరియు వాస్తుశాస్త్రంలో ఇంటి సుఖ సంపదల కోసం మరియు ఇతర అనేక సమస్యల కోసం ఉప్పుతో సంబంధిత ఉపాయాలు చెప్పబడ్డాయి. ఈ ఉపాయాలను చేసిన తర్వాత మీరు మరియు మీ మొత్తం కుటుంబం చాలా ఎదుగుతారు, చాలా విజయవంతమవుతారు. అందుకే మీరు లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ మీపై మరియు మీ కుటుంబంపై ఉండాలని కోరుకుంటే, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు మీ జీవితంలో చాలా ఉన్నతి సాధించాలని, చాలా ఎదగాలని కోరుకుంటే పూర్తి భక్తితో మరియు పూర్తి విశ్వాసంతో కమెంట్ బాక్స్లో వెళ్ళి వెంటనే మా లక్ష్మీదేవి జై అని రాయండి. మీరు లక్ష్మీదేవి యొక్క నిజమైన భక్తులైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. తంత్రశాస్త్రంలో అధ్యాయం నంబరు నూట పన్నెండులో స్పష్టంగా రాసి ఉంది, ఒక మనిషి జీవితంలో ఆహారం యొక్క రుచి ఉప్పు లేకుండా అసంపూర్ణంగా ఉంటుంది. అలాగే మరోవైపు ఒక మనిషి జీవితం కూడా ఉప్పు లేకుండా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఉప్పు కేవలం ఇంటి వాస్తు దోషంతో సంబంధం కలిగి ఉండడమే కాకుండా ఉప్పు ఒక వ్యక్తి యొక్క ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతుంది. వేద పురాణాలలో కూడా స్పష్టంగా చెప్పబడింది, ఏ ఇంట్లో ఉప్పు డబ్బా ఖాళీగా ఉంటుందో ఆ ఇంట్లో ఉన్నతి ఎన్నడూ ఉండదు. ఏ ఇంట్లో ఉప్పు పరిహారం సరిగ్గా చేయబడితే ఆ ఇంట్లో ఉన్నతి ఉంటుంది, ఆ ఇంటి ఉన్నతి జరుగుతుంది, ఆ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కృప ఉంటుంది. ఉప్పుకు సంబంధించిన ఆ విషయాల గురించి మేము మీకు చెప్పబోతున్నాము. అవి మీరు తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు మీ డైలీ జీవితంలో వీటిని తప్పకుండా గుర్తుంచుకోవాలి. తద్వారా మీ జీవితంలో రాబోయే సమస్యలు తమ మార్గాన్ని మార్చుకుంటాయి. ఈ ఉపాయాలను చేసిన తర్వాత మీరు మీ జీవితంలో చాలా విజయవంతమవుతారు. మీరు సమాజానికి ఒక ఉదాహరణగా నిలుస్తారు. మీ ఇంట్లో ఉన్నతి ఉంటుంది, మీ ఇంటి ఉన్నతి జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన పరిహారం. ఇది మీకు మాత్రమే కాకుండా మీ మొత్తం కుటుంబ జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది.
ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి ఇంట్లో ఉన్న ఉప్పు డబ్బా నేరుగా ఆ వ్యక్తి జీవితంలోని ఆర్థిక పరిస్థితితో సంబంధం కలిగి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో స్పష్టంగా రాసి ఉంది, ఒక ఇంట్లో ఉప్పు డబ్బా ఖాళీగా ఉంటే ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిపై చాలా పెద్ద ప్రభావం పడుతుంది. ఆ ఇంటి వాస్తుదోషం కూడా చెడిపోతుంది. ఉప్పు విషయంలో చేసే నిర్లక్ష్యం మీ జీవితంలో పేదరికాన్ని, కష్టాలను తీసుకొస్తుంది. మీరు ఉప్పు విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే మీ జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ మరోవైపు మీరు తంత్రశాస్త్రం మరియు జ్యోతిష్య శాస్త్రంలో రాసిన ఉపాయాలను ఉప్పుతో చేస్తే మీ బీరువా బీరువా ధనంతో నిండిపోతుంది. మీపై ధనవర్షం కురుస్తుంది. మీ వద్ద ఎంత ధనం వస్తుందంటే మీ రాబోయే ఏడు తరాలు కూడా ధనంపై రాజ్యం చేస్తాయి. మీరు ధనవంతులు కావాలనుకుంటే, మీ జీవితంలో అన్ని రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోవాలనుకుంటే, మీ జీవితంలో ఎప్పటికీ ఎలాంటి దోషాలను ఎదుర్కోవాల్సిన అవసరం లేకపోతే మీకు సాక్షాత్తు లక్ష్మీదేవి ఆశీర్వాదం వరం లభిస్తుంది. దాని తర్వాత మీ ఇంట్లో ఎప్పటికీ ధనకొరత ఉండదు. మీ జీవితంలో ఎంత ధనం ఉంటుందంటే మీరు ధన సంబంధిత ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈరోజు ఈ చిన్న వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే ఉప్పు అనేది చాలా సాధారణమైన వస్తువు మరియు ఉప్పు అనేది ప్రతి ఒక్కరి వంటగదిలో ఉంటుంది. కానీ ఇది కేవలం ఆహారంలో వేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడదు. దీనికి అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇవి మన సుఖ సంపదలతో సంబంధం కలిగి ఉన్నాయి. ఇంకా దీనికోసం మీరు ఉప్పును తినాల్సిన అవసరం లేదు. కానీ దాన్ని ఒక నిర్దిష్ట విధంగా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఒక చిటికెడు ఉప్పుతో కూడా ఈ ప్రయోజనాలు ఉంటాయని మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఇది మీకు అంధవిశ్వాసంలా అనిపించవచ్చు, కానీ జ్యోతిష్య శాస్త్రంలో మరియు వాస్తుశాస్త్రంలో ఇంటి సుఖ సంపదల కోసం మరియు ఇతర అనేక సమస్యల కోసం ఉప్పుతో సంబంధిత ఉపాయాలు చెప్పబడ్డాయి. ఈ ఉపాయాలను చేసిన తర్వాత మీరు మరియు మీ మొత్తం కుటుంబం చాలా ఎదుగుతారు, చాలా విజయవంతం అవుతారు. అందుకే మీరు లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ మీపై మరియు మీ కుటుంబంపై ఉండాలని కోరుకుంటే, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు మీ జీవితంలో చాలా ఉన్నతి సాధించాలని, చాలా ఎదగాలని కోరుకుంటే పూర్తి భక్తితో మరియు పూర్తి విశ్వాసంతో కామెంట్ బాక్స్లో వెళ్ళి వెంటనే మా లక్ష్మీదేవి జై అని రాయండి. మీరు లక్ష్మీదేవి యొక్క నిజమైన భక్తులైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. తంత్రశాస్త్రంలో అధ్యాయం నంబర్ నూట పన్నెండులో స్పష్టంగా రాసి ఉంది, ఒక మనిషి జీవితంలో ఆహారం యొక్క రుచి ఉప్పు లేకుండా అసంపూర్ణంగా ఉంటుంది. అలాగే మరోవైపు ఒక మనిషి జీవితం కూడా ఉప్పు లేకుండా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఉప్పు కేవలం ఇంటి వాస్తు దోషంతో సంబంధం కలిగి ఉండటమే కాకుండా ఉప్పు ఒక వ్యక్తి యొక్క ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతుంది.
వేద పురాణాలలో కూడా స్పష్టంగా చెప్పబడింది, ఏ ఇంట్లో ఉప్పు డబ్బా ఖాళీగా ఉంటుందో ఆ ఇంట్లో ఉన్నతి ఎప్పటికీ ఉండదు. ఏ ఇంట్లో ఉప్పు పరిహారం సరిగ్గా చేయబడితే ఆ ఇంట్లో ఉన్నతి ఉంటుంది, ఆ ఇంటి ఉన్నతి జరుగుతుంది, ఆ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కృప ఉంటుంది. కాబట్టి ఉప్పుకు సంబంధించిన ఆ విషయాల గురించి మేము మీకు చెప్పబోతున్నాము. ఇవి మీరు తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ రోజువారీ జీవితంలో ఈ విషయాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. తద్వారా మీ జీవితంలో రాబోయే సమస్యలు తమ మార్గాన్ని మార్చుకుంటాయి. ఈ ఉపాయాలను చేసిన తర్వాత మీరు మీ జీవితంలో చాలా విజయవంతం అవుతారు. మీరు సమాజానికి ఒక ఉదాహరణగా నిలుస్తారు. మీ ఇంట్లో ఉన్నతి ఉంటుంది. మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కృప ఉంటుంది. కాబట్టి ప్రతి సమాచారాన్ని చాలా శ్రద్ధగా వినండి. ఇప్పటి వరకు మీరు వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. మేము మీకు చెప్పబోయే మొదటి పరిహారం పేదరికం నుండి విముక్తి పొందే మహాపరిహారం. ఒకవేళ మీ ఇంట్లో పేదరికం విస్తరించి ఉంటే, మీ ఇంట్లోని వ్యక్తులు ఒకరితో ఒకరు సరిగ్గా కలిసిపోవడం లేదు, మీ ఇంట్లోని వ్యక్తులు ఎంత పని చేసినా ఆ పనిలో పెద్ద సమస్యలు వస్తున్నాయి, మీ ఇంటి ఉన్నతి మరియు బరకత్ పూర్తిగా ఆగిపోయింది అనుకోండి. అప్పుడు మీరు ఒక చిన్న పరిహారం చేయాలి. ఈ పరిహారం చేసిన తర్వాత మీ ఇంట్లో సకారాత్మక శక్తి నివసిస్తుంది. మీ ఇంట్లో ఉన్నతి ఉంటుంది. మీ ఇంటి ఉన్నతి జరుగుతుంది. మీ ఇంట్లోని ప్రతి సభ్యుడు చాలా విజయవంతమవుతారు, చాలా ఎదుగుతారు. ఈ విషయాన్ని చాలా శ్రద్ధగా గుర్తుంచుకోండి. గురువారం తప్ప మీరు మీ ఇంట్లో ఏ రోజునైనా నేల తుడవడం చేస్తే ఆ తుడవడానికి ఉపయోగించే నీటిలో ఒక చిటికెడు ఉప్పు వేయండి. గురువారం రోజు ఎప్పుడూ ఇంట్లో నేల తుడవకూడదు. మీరు తెలియకుండా లేదా తప్పుగా గురువారం రోజు నేల తుడిస్తే మీ ఇంట్లో ప్రతికూల శక్తులు నివసిస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. వారంలో ఒకరోజు ఇంట్లో నేల తుడవండి మరియు తుడవడానికి ఉపయోగించే నీటిలో ఒక టీ స్పూన్ లేదా ఒక గుండు ఉప్పు వేయండి. మీరు వారంలో ఒకరోజు ఇలా చేస్తే మీ ఇంట్లోని ప్రతికూల శక్తులు నాశనమవుతాయి మరియు మీ ఇంట్లో సకారాత్మక శక్తి నివసిస్తుంది. ఏ ఇంట్లో సకారాత్మక శక్తి నివసిస్తుందో ఆ ఇంట్లో దేవీ శక్తుల ఆశీర్వాదం ఉంటుంది. ఆ ఇంట్లో బరకత్ ఉంటుంది. ఆ ఇంటి ఉన్నతి జరుగుతుంది. ఆ ఇంట్లోని ప్రతి సభ్యుడు తమ జీవితకాలంలో ఏ పనిని ప్రారంభించినా ఆ పనిలో విజయం సాధిస్తారు. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంటి వాస్తు దోషం కూడా మూలాలతో సహా నాశనమవుతుంది. ధనప్రాప్తి మరియు ఉన్నతి కోసం ఉప్పుని గాజు పాత్రలో ఉంచండి మరియు దానిలో నాలుగు లేదా ఐదు లవంగాలు వేయండి. దీనివల్ల ధనం వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి మరియు ఇంట్లో ఉన్నతి కూడా ఉంటుంది. దీనివల్ల ఒకవైపు ఉప్పులో సుగంధం ఉంటుంది, మరోవైపు ఈ పరిహారం వల్ల ఎప్పటికీ ధన కొరత ఉండదు. ఇప్పుడు ఒకవేళ మీ జీవితంలో ధనం రావడం ఆగిపోయింది అనుకోండి, మీరు చాలా కష్టపడుతున్నారు, చాలా పరిశ్రమిస్తున్నారు, కానీ మీకు దాని ఫలితం లభించడం లేదు. మీ జీవితంలో అనవసర ఖర్చులు పెరిగిపోతున్నాయని మీరు చూస్తున్నారు. అప్పుడు మేము మీకు చెప్పబోయే ఒక చిన్న పరిహారం చేయండి.
మీరు ఈ ఉపాయాన్ని సరైన ముహూర్తంలో చేస్తే మీ జీవితంలో ధనం రావడం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ధనం వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. మీ జీవితంలో వచ్చే ధనంలో వృద్ధి జరుగుతుంది. ఈ పరిహారం మీరు బుధవారం రోజు చేయాలి. ఏ బుధవారం రోజైనా ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. గాజు గ్లాసు తీసుకోండి. దీనికంటే వేరే గ్లాసు తీసుకోవద్దు. దానిలో పూర్తిగా గంగాజలం నింపండి. గంగాజలం మార్కెట్లో మీకు సులభంగా లభిస్తుంది. ఇప్పుడు ఈ ఒక గ్లాసు నీటిలో మీరు ఒక టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఈ ఒక గ్లాసు నీటిపై ఒక ఎర్రటి గండ గుద్దను ఉంచి దారంతో ఆ గుడ్డను కట్టండి. ఈ యొక్క గ్లాసు నీటిని మీరు ఎక్కువ సమయం గడిపే గదిలో ఉంచండి. మీరు ఏ దిశలోనైనా ఈ యొక్క గ్లాసు నీటిని ఉంచవచ్చు. ఇప్పుడు మీరు పదిహేను రోజుల వ్యవధిలో ఈ యొక్క గ్లాసు నీటిని మార్చాలి మరియు దానిలో మళ్ళీ ఒక టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఈ ఉపాయాన్ని మీరు ప్రతి పదిహేను రోజులకు చేయాలి. తంత్రశాస్త్రంలో రాసి ఉంది, ఒక మనిషి జీవితంలో ఈ ఉపాయాన్ని చేయడం ప్రారంభిస్తే ఆ వ్యక్తి జీవితంలో ధనం వృద్ధి కావడానికి కారణమైన అన్ని దోషాలు తొలగిపోతాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితంలో ధనం రావడానికి మార్గాలు ఎలా తెరుచుకుంటాయో మీరు స్వయంగా చూడండి. మీపై మంగళ దోషనుంటే, శని దోషనుంటే మరియు మీరు ఈ విషయంతో చాలా బాధపడుతున్నట్లయితే ప్రతి మంగళవారం లేదా శనివారం ఒక చిన్న పరిహారం చేయడం ప్రారంభించండి. మీపై ఉన్న దోషం దాదాపు శూన్య స్థాయికి తగ్గిపోతుంది. మీరు ఇలా చేయాలి. మంగళవారం లేదా శనివారం ఒక గిన్నెడు పెరుగు తీసుకొని దానిలో కాస్త నల్ల ఉప్పు కలిపి దాన్ని సేవించండి. మీరు ఏ మంగళవారం లేదా శనివారమైనా ఈ పరిహారం చేయడం ప్రారంభిస్తే మీపై శని దోషం, మంగళభ్రశం, ఏ ఏలిన నాటి శని లేదా ఏ రకమైన దోషమున్నా దాని ప్రభావం దాదాపు శూన్య స్థాయికి తగ్గిపోతుంది. ఈ పరిహారం మీరు ఏ పండితుణ్ణి అడిగినా వారు మీకు తప్పకుండా చెప్తారు. ఈ పరిహారం చేస్తే మీ దురదృష్టం మీ నుండి దూరమవుతుంది మరియు మీ నవగ్రహాలు మీకు అనుకూలించడం ప్రారంభిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.